సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి 15 వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని 2 భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasa Vahini. తెచ్చిపెట్టిన ఫలహారములు, పండ్లు, కందమూలాదులను ఆ సింహాసనములకే నైవేద్యముగా నొసంగి అందులో సీతారాముల స్వరూప భావములను చిత్రించుకొని వారి ప్రసాదములుగా భావించి ఒక్క పర్యాయము ఆ పలహారములలో అణుమాత్రము త్రుంచుకొని కన్నుల కద్దుకొని భుజించిరి. సీతారాముల వియోగ బాధలో మేమీ విందులను ఆరగింపలేమనియు మునివర్యులు క్షమించవలననియు ప్రజలు పరివారము భరద్వాజ ఋషుల వారిని క్షమాపణ వేడిరి. ముని ఎంత వైభవముగా విందు ఏర్పాటు చేసెనో అంత అలక్ష్యముగా అయోధ్యావాసులు దానిని తిరస్కరించిరి. ఆరగింప మనస్కరింపలేదనియు రామ దర్శనమే మాకు అమృత పానమనియు ఆ క్షణమునకై తహతహలాడుచుండిరి. ముని చేయునది లేక వారి ఇష్టప్రకారమే అనుమతించెను. తెలతెలవారగనే అందరూ ప్రయాణమునకు సిద్ధమైరి. అందరూ మునివర్యులకు నమస్కరించి సెలవు తీసుకొని ఆశ్రమమును వీడిరి. మార్గమును చూపించు సేవకులు ముందు నడచుచుండా మిగిలిన రథములు పల్లకీలు వారిని అనుసరించెను. ఈ రీతిగా నడుచుచు మూర్తీభవించిన అనురాగమే అనునట్లు భరతుడు నిషాదపతి మెడమీద హస్తములు వేసి నడచుచుండెను. పాదములకు రక్షలు కాని పైన గొడుగు కాని లేదు. పెట్టనివ్వలేదు, పట్టనివ్వలేదు. అది వారి వ్రతము. ఒక మేఘము తా సిగ్గుపడి నీడనిచ్చెను. భూమి జాలి నుండి మృదు మధురముగా మారెను. వాయువు చల్లని పిల్లవాయువులుగా మారి వీచెను. ఆ దినము సాయంకాలమునకు యమునా తీరమును చేరి అక్కడ విశ్రమించిరి. రాత్రికి రాత్రి లెక్కలేనన్ని పడవలు యమునా నదిలో కనిపించెను. తెలతెలవారగనే ఏకకాలముననే అందరూ నదిని దాటిరి. స్నానములాచరించి అటువైపున నదికి నమస్కరించి ప్రయాణము సాగించిరి. అక్కడ నుండి భరత శత్రుఘ్నులు సాధువుల వేషమును ధరించిరి. వారి వెంట మంత్రులు, మిత్రులు, సేవకులు సీతారాములను స్మరించుచూ నడిచిరి. మధ్య మధ్య అడ్డు తగిలిన పల్లెలవారు, నదీ తీరమునకు జలనిమిత్తమై వచ్చిన స్త్రీలు దుత్తలు క్రింద పెట్టి రెప్పవాల్చక వీరలను చూచుచూ మొన్న వెళ్లిన రామలక్ష్మణులే వీరుగా ఉన్నట్లున్నది. ఆనాడు సీతా సమేతులై వెళ్ళిరి, ఈనాడు చతురంగబల సమేతులై వచ్చుచున్నారు.
సీత ఎక్కడున్నదో అని ఆమె నిమిత్తమై అటూ ఇటూ చూచుచూ వారిలో వారు విచారించుచుండిరి. అయితే ఆ స్త్రీల పలుకులలో యథార్థము లేకపోలేదు. ఆనాటి రామలక్ష్మణులు రూపవయశ్శీల లావణ్యములతో కళకళలాడుచుండిరి. వీరి ముఖములు ఖేదముతో కూడియున్నవి. అందుచేత వారే వీరు కాకపోవచ్చునని మరొకరు జవాబు చెప్పుకొనుచుండా పరివారములోని గూఢచారులు విని భరత శత్రుఘ్నులని తెలిపిరి. ఇంతలో వారు విచారించిరి. ఈ ఇరువురు శ్రీరామచంద్రుని సోదరులనియు వారు శ్రీరామచంద్రుని సందర్శనార్థమై వెళ్ళుచున్నారనియు తెలిసికొని అందులో ఒక గడుసు స్త్రీ నిర్దాక్షిణ్యముగా ఈ రీతిగా పలికెను. సఖి, తండ్రి ఇచ్చిన రాజ్యమును ఏలుతూ తానే రాజునైతినన్న గడుసుతనముతో రాములను దర్శించుటకు చతురంగ బలసమేతుడై వెళ్ళుటకు సిగ్గులేదు అని అన్నది. అంతలో మరొక స్త్రీ, అక్క, అట్లనకు, మన దశరథ మహారాజునకు కఠిన బుద్ధులు గల బిడ్డలు పుట్టరు. చతురంగ బలసమేతముగా వెళ్లి రామచంద్రుని ప్రార్థించి అయోధ్యకు కొనిపోవుటకై వెళ్ళుచుండవచ్చును అని అనగానే మూడవ స్త్రీ, అవునవును, ఏ పుట్టలో ఏ పాము ఎవరు చెప్పగలరు? ఎవరెవరి భావములు ఎట్టి ఉన్నత స్థాయిలో ఉండునో నిర్ణయించ ఎవరితరము? రామచంద్రుడు సత్యవాక్ పరిపాలకుడు కదా. 14 సంవత్సరములు పూర్తి కాకమునుపే ఎవరు వచ్చి ప్రార్థించినా తాను అయోధ్యకు వెళ్ళడనే నా ఉద్దేశము అని ఆమె ఉత్తమ భావములను ప్రకటించెను. ఈ రీతిగా పల్లెపడుచులు మాట్లాడుకును విషయములన్నీయు గూఢచారుల వలన భరత శత్రుఘ్నులు వినిరి. రామతత్వమును ప్రజలెంత బాగుగా గ్రహించిరన్న విషయమును తలంచి తమలో తాము ఆనందించిరి. ఈ విధముగా మార్గమధ్యములందు సంభాషించుచు తమ గుణములను రాముని గుణములను భరత శత్రుఘ్నులు వినుచు రాముని స్మరించుచూ నడచిరి. వీరికి ఎదురుగా కొందరు బ్రహ్మచారులు, ఋషులు, మునులు అత్యంత ఆనందభరితులై రాముని గుణగణములను వర్ణించుకుంటూ వచ్చుచుండిరి. వారిని చూచి భరత శత్రుఘ్నులు నమస్కరించిరి. వారి రాక ఎక్కడి నుండి అని విచారించిరి. అందులో బ్రహ్మచారులు ఉప్పొంగివచ్చు ఆనందమును అణచుకొనలేక, మేము సీతారామ లక్ష్మణులను సందర్శించి వచ్చుచున్నామని తెలుపగనే భరత శత్రుఘ్నులు ఉట్టిపడు ఆనంద బాష్పములను రాల్చుచు, మీరెంత ధన్యాత్ములు, నా సీతారామ లక్ష్మణులు ఎట్లున్నారు, ఎక్కడున్నారు అని ఆతురతతో వారిని నానా విధముల కుశల ప్రశ్నలు వేసి ఆనందించిరి. అయితే ఇంకా కొంత దూరమున్నదని విని ఆనాటి రాత్రికి అక్కడ నిలిచిరి. తెల్లవారగనే చిత్రకూట పర్వతమునకు సమీపమునందే ఉన్నారని తెలుసుకుని ఎప్పుడెప్పుడు రామలక్ష్మణ సీతామాతలను చూతుమా అని ఉవ్విళ్ళూరుచు ప్రయాణము సాగించిరి. మధ్యాహ్న సమయమయ్యేటప్పటికీ మందాకినీ నది శబ్దము వినిపించెను. చిత్రకూట పర్వతము కనిపించెను. ఆ పర్వతమును చూచిన తక్షణమే అయోధ్యావాసులు భరత శత్రుఘ్నులు సాష్టాంగ నమస్కారములు గావించిరి. మార్గాయాసముచే నడువలేని వారు సహితము ఏనుగంత బలమును పొంది త్వర త్వరగా నడువసాగిరి. వారు దేహములను ఏమాత్రమూ లెక్క చేయలేదు. పల్లకి మోయువారల పాదములు రక్తములు కారుచున్నను వారేమాత్రమూ లెక్క చేయక రామ సందర్శన నిమిత్తము జయ జయ నాదములు పలుకుచు రామా రామా అని స్మరించుచు తీవ్రముగా నడువ ప్రారంభించిరి. ఆనాడు తెల్లవారక మునుపే రాముడు మేల్కొని ఈనాడు తండ్రిగారు అమితముగా తలపునకు వచ్చుచున్నారని సీతతో తెలిపెను. అంతలో సీత, నాథ, నాకు స్వప్నములు ఎన్నడూనూ రావన్న విషయము నాకు తెలుసు. అయితే రాత్రి చాలా వింతైన స్వప్నము వచ్చెను. అది స్వప్నము కాదనే చెప్పవచ్చు. మీ వియోగ దుఃఖము చేత భరతుడు శత్రుఘ్నుడు కృషించినటులను వారు క్షణమైనను అయోధ్యలో ఉండుటకు ఇష్టపడక మన చెంతకు వచ్చినటులను వారితో అయోధ్యావాసులే కాక రాణులైన కౌసల్య సుమిత్ర కైకేయులు కూడా మన చెంతకు వచ్చినటులను చూచితిని అని కన్నీరు కార్చెను. రాముడు లక్ష్మణుని పిలిచి, తమ్ముడా, సీత స్వప్న వృత్తాంతమును వింటివి కదా, ఇది శుభసూచన కాదు. మిగిలిన వారందరూ సీతకు కనిపించినారు, తండ్రి మాత్రమే నాకు కనిపించినారు. వీరందరితో సంబంధము లేక తండ్రి వేరుగా ఉండునట్ల కనిపించుట అశుభముగా ఉన్నది అని అశుభమని తలంచిన తక్షణమే మనము స్నానము చేయుట మంచిదని తలంచి ముగ్గురూ స్నానము చేయుటకై నదికి వెళ్ళిరి. ఇంతలో ఆకాశమున పక్షులు గుంపులు గుంపులుగా ఎగిరినవి. ఉత్తర దిక్కున ధూళిచే కప్పబడెను.
అనేక ఖగమృగములు అరచుచు అటు ఇటు పరుగెత్తజొచ్చెను. ఇంతలో దీనికి కారణమేమని విచారించి లక్ష్మణుడు ఎత్తైన వృక్షమును ఎక్కి చూచెను. ఏదో చతురంగ బలసమేతుడై రాజు వచ్చుచున్నట్లు గుర్తించెను. ఆ వార్త రామునకు తెలిపెను. ఇది సీత స్వప్నదృశ్యమే అయి ఉండునని లక్ష్మణునకు తెలిపి త్వరగా పర్ణశాలకు వెళ్ళుట మంచిదని తెలిపెను. ఇంతలో భిల్లులు, కిరాతులు, వనవాసులు పరిగెత్తుకొని వచ్చి, రామా, ఎవరో రాజు చతురంగ బల సమేతుడై వచ్చుచున్నాడనియు, ఆ రథమునకు ఒక పతాకమున్నదనియు, ఆ పతాకము అవిసి చెట్లు గుర్తుగా ఉన్నదనియు తెలిపిరి. సీతారామ లక్ష్మణులు నిస్సంశయముగా అది భరతుని రథమని తెలుసుకొనిరి. లక్ష్మణునికి వళ్ళు మండెను. రామదర్శనార్థమై మనవాడైనా చతురంగ బల సమేతుడై వచ్చునా? ఆ దుర్మార్గురాలైన తల్లి మాటలు విని శాశ్వతంగా రాముని అయోధ్యలో అడుగు పెట్టనీయకుండా చేయు నిమిత్తమే భరతుడు వచ్చుచున్నాడని తనలో తాను తలంచి మండిపోయెను. కండ్లెర్రనాయెను. పలుకులు కటువుగా మారెను. రాముడది గ్రహించి, లక్ష్మణ, శాంతింపుము. భరతుడు గుణశాలి. అతని ప్రేమను ఎవ్వరునూ వర్ణించలేరు. ఇక్ష్వాకుల వంశమను కొలనుకు భరతుడు తామర పువ్వు వంటి శోభను కలిగించెను. అట్టి పవిత్రుని మీద అపవాదులు వేయుట న్యాయము కాదు అని భరతుని భావములను వర్ణించుచు లక్ష్మణుని శాంతింపజేసెను. ఇంతలో భరతుడే శత్రుఘ్న సమేతుడై పరివారముతో రామదర్శనార్థమేతెంచుచుండినట్లా అడవి కోయల ద్వారా తెలిసెను. ఆ సుమంగళ వర్తమానము విని రామచంద్రుడు సంతోషించెను. శరత్కాల సరోరుహము వలె కమలలోచనములు జలపూరితములయ్యెను. రామ లక్ష్మణులు స్నాన సంధ్యాదులు ఆచరించి పర్ణశాలకు వచ్చినప్పటికీ భరత శత్రుఘ్నులు వారిని చూచి రామా రామా అని పరితపించుచు పరువులిడుచూ వచ్చి రాముని పాదములపై బడి విలపించిరి. వారి వియోగ పరితాపమును గమనించిన లక్ష్మణుడు తను తలంచిన భావములు తప్పని తెలుసుకొని తనలో తాను బాధపడెను. భరత శత్రుఘ్నులతో పాటు తాను కూడను కంటిధారలు కార్చుచు విచారముతో తల వంచుకొనెను. రామచంద్రుడు సోదరులైన భరత శత్రుఘ్నులను ఓదార్చుచు శాంతింపజేయుచుండగనే చతురంగ బలముతో తల్లి కౌసల్య, సుమిత్ర కైకేయిలతో మంత్రులు, గురువుగారైన వశిష్ఠుల వారు, బ్రాహ్మణులు, పండితులు వచ్చి రామచంద్రుని చూచిన తోడనే ఒక వైపున దుఃఖమును మరొక వైపున ఆనందమును భరించలేక ఆనంద దుఃఖ మిశ్రమమైన రోదనలు సలిపిరి. అరణ్యమంతయు దద్దరిల్లినట్లు రామా రామా అన్న పలుకులు మిన్నుముట్టెను. రామచంద్రుడు అందరినీ క్షేమ సమాచారములు విచారించి ఓదార్చి నెమ్మదిగా తల్లుల దగ్గరకు వెళ్లి అమంగళముగా ఉన్న దృశ్యములను చూడలేకపోయినాడు. కారణమును తెలిసికొని తండ్రి కొరకు కొంత విచారించి లక్ష్మణుని పిలిచి విషయములను తెలిపెను. లక్ష్మణుడు విషయమును విపులముగా తెలుసుకొనిన మంచిదని తలంచి సుమంతునితో అయోధ్య పరిపాలన విషయమును దశరథుని వార్తలను తెలియజేయుమని కోరెను. సుమంతుడు పట్టరాని దుఃఖముతో నేలకూలి, లక్ష్మణ, ఇంకెక్కడి దశరథుడు? మీ వియోగ బాధతో భస్మమయ్యెను. అయోధ్య అరణ్యముగా తయారైనది. ఎందు చూచినా విచారమే, ఎక్కడ చూచినా రోదనే. కేవలము జనులే కాక పశుపక్షి మృగాదులు సైతము మీ వియోగముతో ప్రాణములు విడిచినవి, మిగిలినవి మీ రాకకై నిరీక్షించుచున్నవి అని తెలుపుచుండగనే లక్ష్మణుని కంటిధారలు జలజలా రాలెను. అతడు స్తంభించిపోయెను. మారు మాటాడక రాముని చెంతకు వచ్చి, ఇంత ఘోరము సంభవించునని కలయందైనను తలంచనైతిని, తండ్రిని అంత్య సమయమందైనను చూడనైతిని అని బాధపడుచున్న లక్ష్మణుని చూచి రాముడు, జరిగిన దానికి చింతించనక్కరలేదు. కాయములు నీటి బుడగలు, అవి అనిత్యములు. నేడు కాకపోయినా రేపటికైనను వీడక తప్పదు అని నీతి వాక్యములను బోధించి స్నానమాచరించుటకై నదికి వెళ్ళిరి. జానకి అత్తలను దర్శించి పాదములకు నమస్కరించి, గురుపత్ని పాదములకు నమస్కరించి, పుర స్త్రీలను ఆదరించి సత్కరించినది. సీతను చూచి అత్తలు గొల్లున ఏడ్వసాగిరి. పురస్త్రీలు కూడను ఆ సుకుమార సుందరి దుర్దశను చూచి భరించలేని దుఃఖముతో విలపించిరి. దశరథ మహారాజు స్వర్గస్థుడైన విషయమును తెలుసుకుని జానకి పునః పునః అత్తలకు నమస్కరించుచు, అయ్యో, నేనెంతటి దురదృష్టవంతురాలను, మాపై గల ప్రేమచే కదా మా వియోగమును భరించలేక మహారాజు ప్రాణములను వీడెను అనుచు వజ్రము వలె హృదయమును భేదించునట్టి దుర్వార్తను వినిన జానకి రాణులతో గూడి ఏడ్వసాగెను. ఆనాడందరూ నిర్జలోపవాణమును మాత్రము చేసి విచారముతో కాలము గడపిరి. రెండవ దినము ప్రాతఃకాలమయ్యెను. అప్పుడు గురువుగారి ఆజ్ఞ ప్రకారము రాముడు భక్తి శ్రద్ధలతో పితృకార్యమును శాస్త్రోక్తముగా గావించెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని చెప్పుట వలన తీర్థము పరిశుద్ధమగునట్లు శ్రీరాముడు స్వయముగా చేయుట వలన పితృకార్యములకు పవిత్రత వచ్చెను. రామ లక్ష్మణులు భరత శత్రుఘ్నులు తల్లులతో, సీతామాతతో, పురజనులతో, గురువుగారైన వశిష్ఠ మహర్షితో 2 దినములు కాలము గడిపిరి. 2 దినములు గడిచిన తరువాత శ్రీరాముడు గురువుగారి చెంతకు వెళ్లి, స్వామి, ఈ ప్రజలందరూ కందమూల ఫలములు భుజించి జలము ద్రావి కడు కష్టములు పడుచున్నారు. భరత శత్రుఘ్నులను తల్లులను చూచిన తరువాత నిమిషము ఒక యుగముగా కనిపించుచున్నది. తాము దయయుంచి నగరమునకు వెళ్ళుట మంచిది. తామందరూ ఇచ్చట ఉంటిరి. మహారాజు స్వర్గస్థుడయ్యెను. నేను విస్తరించి చెప్పుట భావ్యము కాదు. ఉచితమగునట్లు వ్యవహరింపుడు అని నమస్కరించెను. అంత వశిష్ఠుల వారు, రఘునాథ, ఎందులకు నీవిట్లు పలుకుచున్నావు? 2 దినముల నుండి ప్రజలు నీ ముఖారవిందమును చూచి ఎంత సంతోషించుచున్నారో యోచించవైతివి అని పలికెను. ప్రచండ వాయువు వీచినప్పుడు సముద్రముపై పోవుచుండిన పడవ తల్లడిల్లు విధమున శ్రీరామ వచనములను విని జనులు వ్యాకులులైరి. అనుకూల వాయువు వీచినప్పుడు పడవ నిరుపద్రవముగా బోవునట్లు మునీశ్వరుని మంగళ వచనములను విని స్వస్థచిత్తులైరి. మందాకినీ నదిలో త్రికాలములో స్నానము చేసి విరివిగా లభించు సాత్వికమైన వివిధ ఫలములను భుజించుచు సీతారామ లక్ష్మణులను కన్నులారా చూచుకుంటూ నిత్యము రామ సంభాషణలతో అయోధ్యనే మరచి హాయిగానున్న జనులకు అయోధ్యకు తిరిగి వెళ్ళుటకే మనస్సొప్పకుండెను. సీత అత్తలను సేవించుచు వారలనోదార్చుచు తాను అరణ్యమున సమస్త సుఖములతో ఎట్టి కొరతయూ లేక హాయిగా జీవితము గడుపుచున్నానని అత్తలకు ఎంతో ధైర్యమును తెలుపుతూ వర్ణించుచున్న సీత పలుకులు వారికి ఆశ్చర్యము కలిగించెడివి, ఆనందమునందించెడివి. సీత గుణగణములు వారికి అమితమైన ధైర్యమునందించెడివి. భరతునకు రాత్రి నిద్ర కాని పగలు ఆకలి కాని లేదు. ప్రజలెంత రాముని చూచి సంతసించుచున్నారో భరత శత్రుఘ్నులు రాముని చూచి అంత విచారించుచుండిరి. భరించలేక ఇక కాలమును వృథాగా గడుపుటకు మనస్కరించక గురువుల పాదములపై బడి రామచంద్రుని సీతా సమేతముగా అయోధ్యకు వచ్చునట్లు చేయవలనని ప్రార్థించుచు అనేక విధముల బతిమిలాడిరి. వారి వియోగ విలాపము గమనించి గురువులకు శ్రీరాముని తత్వము తెలిసినప్పటికీ రాముడు పితృవాక్య పరిపాలనలో ఏమాత్రము మార్పు చేయడని, ఆడిన మాట తప్పడని ఎరిగియు భరతుని తృప్తికై రాముని చెంతకు రప్పించుకొని, ఓ రామా, భరతుని విన్నపమును ఆలకింపుము. సాధు సమ్మతమును లోక సమ్మతమును రాజనీతి కనుగుణ్యముగను వేద సమ్మతమగునట్లు సంచరింపుము అని వశిష్ఠుల వారు ఆజ్ఞాపించిరి. గురువునకు భరతుని మీదనున్న వాత్సల్యమును రాముడు గమనించెను. మరింత ఆనందముతో భరతుడు ధర్మధురంధరుడనియు మనోవాక్కాయ కర్మలచే అతను తన సేవకుడనియు తన కనుకూలముగా ప్రవర్తించుననియు రామునకు తెలియును. గురువాజ్ఞననుసరించి మృదు మధురమగు మంగళవాక్యములను శ్రీరాముడు పలికెను. స్వామి, మీరే సాక్షి, తండ్రి పాదములే సాక్షి. లోకములో నాకు భరతుని వంటి తమ్ముడు మరొకడు లేడు. గురుని చరణములయందు అనురాగము కలవారు అదృష్టవంతులు. నీకు అతని మీద ఇంత దయ కలదు కనుక అతని అదృష్టమునెవరు చెప్పగలరు? నాకంటే భరతుడు చిన్నవాడు. అతని ముఖమునెదుట అతనిని స్తుతించుటకు సంశయించుచున్నాను. భరతుడు చెప్పినటుల నడచుకొనుట యుచితమని నా అభిప్రాయము అని నమస్కరించి కూర్చొనెను. అప్పుడు మునిరాజు భరతునితో ఇట్లు పలికెను: ఓ భరత, అన్ని సంశయములను విడిచి ఆ దయా సోదరుడు శ్రీరాముడు నీ జ్యేష్ఠ భ్రాతకు నీ మనోభిప్రాయమునతనితో జెప్పుమనెను. భరతుడు ముని వచనములను విని రాముని చిత్తమును కనిపెట్టి వారిరువురు తనయందు అనుకూలముగా నుండిరని తెలుసుకొని సంతసించెను. సభలో అతడు నిశ్చేష్టుడై నిలువబడియుండెను. కమలముల వంటి అతని నేత్రముల నుండి నీరు కారుచుండెను. చెప్పవలసినవన్నీయు మునివర్యులే చెప్పిరి. నేను ప్రత్యేకించి చెప్పునదేమున్నది? నా రాముని స్వభావము నాకు తెలియును. అపరాధము చేసిన వారిని సైతము కోపించడు. వారికి నా మీద అమితముగా వాత్సల్యము కలదు. దానిని కాదనును. అనురాగము చేతను సిగ్గుచేతను నేనింతవరకు వారి ఎదుట నిలిచి వారితో నొక మాట జెప్పియుండలేదు.
అనురాగముచే వారిని చూడగోరుచుండిన నా నేత్రములింతవరకు వారిని చూచినను తృప్తి పొందలేదు. నా అనురాగమును చూచి బ్రహ్మ భరించలేక నా తల్లి ద్వారా నాకీ కష్టము తెచ్చిపెట్టెను. ఈ మాట చెప్పుటచేత నాకు ఘనత లేదు. నా తల్లిపై నేరమును మోపుటచే నాకేమి గొప్పగలదు? ఎవరికి వారు నిర్దోషినని చెప్పుకొనుట వలన నిర్దోషి అగునా? నా తల్లి మందమతి అనియు నేను సాధువుననియు బుద్ధిమంతుడననియు చెప్పుకొనుటకు నా హృదయములో నాకే సందేహము పుట్టుచున్నది. సరోవరములో నిండిన నత్తగుల్లలో ముత్యములు పుట్టునా? నా దుఃఖమునకు ఇతరులను దూషించుట ఉచితము కాదు. సముద్రము వలె నా నిర్భాగ్యమపారము. ఇదంతయు నా పాపఫలము. నేను నలువైపులా మార్గము వెతుకుచుంటిని, ఒక మార్గము తప్ప మరి ఒకటి కానరాదు. నా గురువులు వశిష్ఠులు, నా ప్రభువులు సీతారాములు. కావున పరిణామమున శుభము కలుగునని నా నిశ్చయము. నేను వేరు కోరను, కోరలేదు. ప్రభు రామచంద్ర, నీ దాసుని యొక్క ప్రార్థనను మన్నింపుము. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు దశరథ మహారాజునకు కామపుత్రులే. తండ్రి ఆజ్ఞను శిరసావహించుట నలుగురికి సమానమే. పుత్ర వాత్సల్యము తండ్రికి సమానము. కాన తండ్రి ఆజ్ఞను వీరే పాలించవలెను, వారే పాలించవలెను అను నియతికి స్థానము లేదు. తండ్రి ఆజ్ఞను పాలించుటలో నీవింతవరకు బాధ్యతను వహించితివి. ఇకపై సీతాలక్ష్మణ సమేతుడవై అయోధ్య చేరుము. నీ భాగమును నేను శత్రుఘ్నుడును అరణ్యమున మిగిలిన కాలమును గడుపుదుము అని పాదములపై వ్రాలెను. భరతుని ఈ విజ్ఞానమును గమనించి వశిష్ఠుల వారు ఆనంద బాష్పములు రాల్చెను. శ్రీరాముడు ఈ యుక్తికి చిక్కక, భరత, నీ ఆలోచన అంత సముచితమైనది కాదని నాకు తోచుచున్నది. దీనిని తప్ప అన్యమైనదేదైనను కోరుమని సెలవిచ్చెను. అంత భరతుడు, అన్నా, అటులైన తమ్మునితో పాటు నేను కూడా లక్ష్మణుని వలె తమ సేవ చేసుకుంటూ ఈ పవిత్ర వనవాసమును అనుభవించుటకు అనుజ్ఞ ఇమ్మనెను. అందులకు కూడా రాముడు సమ్మతించక, భరత, నాకు నీకు తండ్రి ఆజ్ఞ శిరోధార్యము. నీకు ఇచ్చిన ఆజ్ఞను నీవును, నాకు ఇచ్చిన ఆజ్ఞను నేనును నెరవేర్చుట అన్నింటికంటే ఉత్తమమైన పని అని ఈ విధముగా కాలహరణము చేసి ప్రజలను దుఃఖముల పాలు చేయక నీకు అందించిన అయోధ్యను నీవు ధర్మముగా పాలించుము. నాకు అందించిన అరణ్య పాలన నేను నియమబద్ధముగా ఆచరింతును అని మారు మాటాడుటకు చోటు లేకుండా ఆజ్ఞాపించెను.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasavahini పుస్తక పఠనాన్ని విన్నారు. ఆదివారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.